మన ఫోన్ చేసావు తెలుసా?
వచ్చానండి.
మీ ఆయన విడిచిపెట్టేసింది నిన్నేనా?
అవును, మళ్ళీ కలిసిపోయామండి.
కలిసిపోయాక ఇలాగ వచ్చేస్తుందా నీకు?
ఆయనే పంపించారండి.
అమ్మమ్మమ్మమ్మ చప్పట్లు కొట్టి ఈ మనుషులు ఎవరు?
మా వాళ్ళేనండి.
అంతే మనోళ్ళేనా? ఆ బిడ్డ ఏదో కష్టపడుకుని తల్లిగారి ఇంటికాడ ఉండి ఇల్లు కట్టుకున్నావా నువ్వేనా?
అవునండి.
ఏది మీ కూతురేది?
రాలేదండి.
ఆ పిల్ల రాలేదు. వీళ్ళిద్దరు, వీళ్ళు ముగ్గురు అంతా ఎవరు?
మా తోటికోళ్ళు వదిన గారు చేశాను.
వదిన గారు. నాకు మొన్న నువ్వు ఫోన్ చేసావు, ఎంత మనుషులైనా మనం గుర్తుపెట్టేస్తాం. అయితే ఈమె ఏమంటుంది, అక్కడ వచ్చింది పెద్ద దెయ్యం వచ్చేసింది ఈమె లోపల.
అవునయ్య గారు.
అది ఆమెకు తెలుసా నీకు ఉందని?
పడిపోయానండి ఆ రోజు విజయవాడలో ప్రార్థన చేశాక, మీరు ఇది తగ్గదమ్మా, ఇది దుష్టశక్తి ఉందండి, ఫుల్ స్పాన్సర్ చేసుకోండి అంటే నేను మా వారిని ఒప్పించుకుని స్పాన్సర్ అది కూడా చేయించుకుని ఇక్కడికి వచ్చాను అయ్యగారు.
ఈమె సమస్య ఎంత పెద్దదంటే, ముందే భర్త వీళ్ళిద్దరికి సమస్య వచ్చి వదిలేసాడు. ఈ పిల్లల్ని పెట్టుకుని ఏదో బతుకుతూ ఉంటే మళ్ళీ ఇద్దరు కలుసుకునేసరికి పాపము దురాత్మ వచ్చేసింది, అంతే కదా.
అవునయ్య గారు.
ఆ బిడ్డ అంటుంది, అయ్యా ఇప్పుడు వరకు ఇడిపోయాము, ఇప్పుడు మేము కలుసుకున్న నాకు సుఖం లేకుండా ఈ దురాత్మ నన్ను బాధించేస్తుందని ఏడ్చింది.
అవును
అమ్మ నేను బాగు చేస్తలేదు, టెన్షన్ పడకన్నా.
అవును అవునయ్య గారు.
కానీ మళ్ళీ నువ్వు వచ్చావు, ఎట్లా వచ్చావు?
బస్ హైదరాబాద్.
రావాలనిపించిందా?
అవునండి, మా ఆయన గారే పంపించారండి, ఆయనే పంపించారు.
ఆయనే పంపించారు. చప్పట్లు కొట్టండి గట్టిగా.
అవునండి, ఆయనే పంపించారు.
అసలు వీళ్ళ అత్తమామ దగ్గర ఉండి కేసులు ఎట్టేసుకున్నారు వీళ్ళు, అంతేనా?
ఇప్పుడు అన్నీ బాగున్నాయండి, సెట్ అయిపోయినాయండి.
అన్నీ సెట్ అయిపోయినాయా? చప్పట్లతో ప్రభుని కనపరచండి, చప్పట్లతో ప్రభుని కనపరచండి. ఆమేన్, హల్లెలూయా.
కనీసం డ్రింక్ మూత కూడా తీలేనండి, తల నుంచి అన్ని వాపులండి, కీళ్ళ వాతం అండి.
మరి పోయిన బుధవారం అంటే మొన్నేగా వచ్చింది బుధవారం.
మొన్న 3 రోజుల కింద విజయవాడ వచ్చానండి.
ఇప్పుడు కొద్దిగా బాగున్నావా?
కొంచెం పర్లేదు కానీ అయినా ట్యాబ్లెట్లు వేసుకుంటేనే తగ్గుతుందండి.
అక్కర్లేదు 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 అక్కర్లేదు.
మీరే స్వస్థత ఇవ్వాలి అయ్యగారు.
చప్పట్లు కొట్టండి. చూడండి, ఆమెకి ఇలా చేతులు ఇలా ఉండి ఏదో వాతంలాగా ఉన్నట్టున్నాయి.
ఇప్పుడు కూడా ఉన్నాయండి,
మైకులో చెప్పు.
ఇప్పుడు కూడా వాతం నొప్పులండి, ఇవన్నీ వాపులండి, ఇవన్నీ.
ఇగో ఇగో చేతులు చూడండి వణికిపోతున్నాయి. పైకెత్తే చేతులు గజగజగా వణికిపోతున్నాయి చూడండి. అదిగో ఆటోమేటిక్. అంటే వీటిలో శక్తి లేదు.
ట్యాబ్లెట్ వేసుకుంటేనే పని చేయగలనండి, లేకపోతే చేయలేను.
ఇక మనం బాగు చేస్తామని నమ్మకం ఉందా లేదా?
ఉందండి, ఇక్కడికి వచ్చాక నాకు తగ్గుద్దని నమ్మకం వచ్చిందండి.
అక్కడ దెయ్యం పెట్టి ఏదో బాధలు పడ్డావు, నీకు ఆ విషయం తెలుసా?
అవునండి, అది తెలియదని తర్వాత చెప్పారండి.
తెలుసా? అలా చెప్పారా? ఊష్, చప్పట్లు కొట్టండి. అలా చూస్తే ఎట్లాగండి, అలా చూస్తే ఎట్లా? చప్పట్లు కొట్టండి. మీరు ఎంత మంచి అద్భుతాలు చూస్తున్నారో తెలుసా? హల్లెలూయా, చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. చప్పట్లు ఆపవద్దు. హల్లెలూయా హల్లెలూయా అని చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. ఆ వణుకుపోతున్న చేతులు మీరు చూస్తున్నారు కదా, అవి ఇప్పుడు బాగు చేస్తున్నాడు యేసయ్య. ఆమేన్ చెప్పండి అందరూ. మీరందరూ ఆ బిడ్డ చూడండి, ఇడిపోయినప్పుడు ఇడిపోయాము, ఏదో బతుకుతున్నాము, నా బతుకు నేను, కానీ ఇద్దరు కలుసుకున్నాము కేసులు ఇట్టేసుకుని. ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగోకుండా అయిపోయిందని ఎంత వేదన, ఎంత వేదన. హల్లెలూయా.
అండి.
పట్టుకో, నా చేతులు పట్టుకో, పట్టుకో.
హల్లెలూయా.
వచ్చేసింది బలం గట్టిగా. అదిగో పట్టేసింది, ఇదిగో గట్టిగా పట్టేసింది చూడండి. అదిగో నా చేతులు ఎర్రగా. జీసస్, ఆమేన్, ఆమేన్. వణికి చేతులన్నీ యేసు నామములో.
చూడు, ఆమె మగత కూడా యేసునామములో వెళ్ళిపోవాలి. ఆమె సిస్టర్ మైక్ ఏది? సిస్టర్ చేతులు పైకి ఎత్తండి. మీ పేరు చెప్పండి.
నాగలక్ష్మి నా పేరు.
గట్టిగా పట్టుకున్నావా? వద్దు, పట్టుకో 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 పట్టుకో. ఓకే, ఆమేన్. కళ్ళు మబ్బులు అగ్నియా?
అవునండి, అన్నీ నొప్పులేనండి.
నడువులో నొప్పి కనపడుతుంది. ఓకే, చేతులు చూపించు అందరికీ. ఇలా పట్టుకో. ఇప్పుడు దాకా ఉనికి కదా, ఇట్లా చూపించు తల్లి, ఇలా ఇలా చూపించమ్మా. ఆమె ఆమె వణుకుడు కూడా ఆగిపోవును కాక. ఆమె వచ్చిందా శక్తి? బలం వచ్చిందా?
వచ్చిందండి, వచ్చిందండి.
ఇదిగో ఈ చేతితో కూడా పట్టుకో మైకు. తెలిసిందా? బలం వచ్చేసిందా?
తెలిసిందండి.
అంతకుముందు లూజ్ ఉండే కదా ఇవి, ఈ ఫింగర్స్ అన్నీ కూడా.
అవునండి, 5 పాయింట్లు ఉందన్నారండి బ్లడ్.
బ్లడ్ కూడా లేదు నీకు.
లేదండి, బ్లడ్ లేదన్నారండి.
ఆమేన్. చూడు ఎర్రగా అయిపోయినాయి. సేమ్ ఉన్నదా లేదా బ్లడ్? చూడండి చూడండి అమ్మాయి, రండి అమ్మ. ఇప్పుడు మీ చుట్టాలందరూ రమ్మనండి. సేమ్ ఇద్దరికి బ్లడ్ లేదన్నారు కదా, ఎవరికి ఎక్కువ ఎర్రగా ఉంది చెప్పండి. మీరు రండి అమ్మ. ఎవరికి ఎక్కువ ఉంది?
ఆ అమ్మాయికి ఎక్కువ ఉందండి.
ఎర్రగా ఎవరికి ఎక్కువ ఉంది?
ఆ అమ్మాయికి ఎక్కువ ఉంది.
ఆ అమ్మాయి ఎవరు అసలు?
మా అక్క అండి. అక్క అండి.
మీకు అక్క. ఈమెకేమి?
చెల్లండి.
ఆమెకేంటి?
వదినండి.
ఎవరి చేతులు ఎర్రగున్నాయిరా? యువతలుగా రా తల్లి, నువ్వేందు ఎక్కడో. ఎవరి చేతులు ఎర్రగున్నాయి?
మా వదిన గారి.
మా అక్కయ్యనండి.
పైకి అమ్మో ఆమె లే నాగలక్ష్మి, లేచిపోతాను. చప్పట్లు కొట్టండి అందరూ, కొట్టాలి గట్టిగా కొట్టాలి నాగలక్ష్మి. ఇప్పుడు నాగలక్ష్మి చేతులు చూపించి అందరికీ చేతులు చూపించి ఎర్రగా అయిపోయినాయి చూడండి, ఎర్రగా అయిపోయినాయి. ఆమేన్, హల్లెలూయా. చెప్పు, బలం ఎంత వచ్చింది?
హల్లెలూయా.
ఎంత బలం వచ్చింది?
100%, 1000% వచ్చేసిందండి.
వచ్చేసిందా? 100,000 అన్నావేంటి? 100 1000?
100 కాదండి, 1000 వచ్చిందండి.
రియల్?
రియల్ అండి.
ఓకే. ఆమె మీరు ఎలా తీసుకొచ్చారు, ఇప్పుడు ఎట్లా ఉంది? ఆగండి, మీరు రండి, ఇప్పుడు చూసుకోండి, మీ అమ్మాయిని టెస్ట్ చేసుకోండి. నడు నాగలక్ష్మి, అటు ఇటు నడు. చప్పట్లు కొట్టండి అందరూ, పరుగులు పెట్టేస్తుంది. ఆవిడ నడవలేకపోయింది. పోయిన బుధవారం అంటే బుధవారం వదిలేసి గురి శుక్ర శని అంతే, ఒక్కరోజు గ్యాప్లో ఈ మనిషి ఇట్లా వచ్చేసారు. ఇప్పుడు అక్కడ దమ్ము ఆయాసం ఉంటుంది నీకు, నిజమేనా అది?
అవునండి.
దమ్ము ఆయాసం ఇప్పుడు వస్తుందా?
ఇప్పుడు లేదండి,
కళ్ళు కూడా మబ్బు మబ్బుగా ఉంటాయి, ఇప్పుడు ఉందా?
ఇప్పుడు లేదండి, లేదండి, కొంచెం తగ్గినాయండి.
చేతులు వణుకుతున్నాయా? 100కి 1000%?
1000% తగ్గిందండి.
పక్కా పక్కా.
పక్కా అండి, పక్కా అండి.
ఓకే, దేవునికి మహిమ కలుగును. నడువులో నొప్పి ఉంది భయంకరంగా, అది ఉందా ఇప్పుడు పోయిందా చూసుకో.
తగ్గిందండి. ఇక్కడే ఇక్కడ కొంచెం
కాళ్ళు ఇప్పుడు కూడా ఉందా అది? ఓకే ఓకే, యేసునామములో ఆమేన్ ఆమేన్. చూసుకో, ఆమేన్.
తగ్గిందండి.
చప్పట్లు కొట్టండి. ముఖంలో మీకు మార్పు కనపడుతుందా? ఎంతమంది కనపడుతుంది కదా? వెళ్ళిపోండి.